యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ప్రియమైన వాళ్ళరా, సిలువలో పలికినటువంటి నాలుగవ మాటను మనం కొద్దిసేపు ధ్యానం చేద్దాము. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరు వచనంలో, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని కేక వేశాడు అని వాక్యం ఉంది. అంటే మరి అక్కడ తండ్రికి యేసు ప్రభుకి కాస్త ఎడబాటు జరిగింది. యేసు ప్రభు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసినప్పుడు ఆయన చెమట రక్త బిందువులాగా మారి రాత్రంతయు ప్రార్థన చేశాడు. ఇంకా తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించుమని కూడా ప్రార్థన చేశాడు. అప్పుడు ఆ ప్రార్థనకి దేవదూతలు యేసుప్రభుకు పరిచర్య చేసింది, పరిచర్య చేసింది, బలపరిచినది. శిష్యులు పడుకున్నారు. అయితే ఇక్కడ దేవదూతలు కూడా క్రీస్తును పరిచర్య చేయటం లేదు, బలపరచటం లేదు. తండ్రికి కుమారుడికి ఎడబాటు జరిగింది ఆ సమయము. యేసు ప్రభు ఎన్నో బాధలు అనుభవించాడు. కానీ కొరడ దెబ్బలు, అది ముళ్ళ కిరీటము, మరిక మేకులు దిగగొట్టడము, పక్కలో బల్లెము పొడవడము, ఉమ్మివేయడము, అవమానించటము, ఇలాంటి ఎన్నో భరించాడు. అయితే ఆ బాధ కంటే ఎక్కువ బాధ ఏంటంటే తండ్రి ఎడబాటు. నా చెయ్యి ఎందుకు విడిచితివి ప్రభువా, నా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? యోహాన్ గారు చెప్పారు, ఇదిగో లోక పాపములు మోయు దేవుని గొర్రెపిల్ల అనే యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో వాక్యం ఉంది. దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే లోక పాపమును మోయడానికి వచ్చాడు. ఒక గొర్రెపిల్ల లాగా బలి బలి కొరకు ఒక గొర్రెపిల్లని తీసుకొచ్చినట్టుగానే దేవుడు యేసుక్రీస్తును ఒక బలి కొరకు ఈ లోకాన్ని పంపించాడు. అందుకని లోక పాపాన్ని ఆయన మోసుకొని మోసే వేళ కాబట్టి ఆయన మీద లోకం యొక్క పాపమంతా ఉన్నది. ప్రియమైన వాళ్ళరా, కీర్తన ఇరవై రెండో కీర్తన ఒకటో వచనంలో కూడా మరి ఆ మాట ఉంటుంది. లోకమంతటి పైన పడిన అంధకారం ఆయన పడింది, ఆయన దేవుడితో పూర్తిగా వేరయ్యాడు. దేవుని ఉగ్రత శాపాన్ని యేసు అనుభవించాడు అక్కడ. దేవుడు అంటే మానవుడి యొక్క పాపము మొత్తం ఆయన మోసాడు కాబట్టి ఆ శిక్ష ఆయన అనుభవించాడు అక్కడ.
అయితే ప్రియమైన వాళ్ళారా, ఆయన శిలువ పైన చనిపోయాడు. అయితే మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు అని ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఉన్నది. గలతీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో కూడా ఉంది. ఏమిట ఏమిటంటే మ్రాను మీద ఎవరు వ్రేలాడతారంటే శాపగ్రస్తులే వేలాడతారు. అక్కడ మ్రాను మీద యేసుక్రీస్తు ప్రభు వ్రేలాడుతున్నాడు, శిలువ మీద వ్రేలాడుతున్నాడు. ఆయన శాపగ్రస్తుడు అయిపోయాడు. ఎందుకు? మన శాపమంతా ఆయన మోశాడు, మన పాపమంతా ఆయన మోశాడు. అయితే మన పాపంపై మన పాప భారం ఆయన మీద మోపబడింది. కీర్తన ఇరవై రెండు మరి ఇక యాభై ఐదు కీర్తన ఇరవై రెండు వచనంలో మీ భారం యెహోవా మీద మోపము, ఆయన మీకు ఆదుకుంటాడని వాక్యం ఉంది. అంటే మానవుల యొక్క భారమంతా ఆయన మీద మోపబడి ఉన్నది. ప్రియమైన వాళ్ళరా, కాబట్టి మరి అదేవిధంగా రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో మన పాపముపై మోపబడిన మన కొరకు ఆయన పాపం పా పాపమయ్యాడు. అంటే మన పాపము ఆయన మోసాడు కాబట్టి మన కొరకు ఆయనకు పాపి అయ్యాడు, మన కొరకు అయ్యాడు. మనల్ని దరిద్రుల్లో ఉన్న మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన వచ్చాడు. ఈ లోకంలో ఒక మంచివాడి కొరకు ప్రాణం ఇచ్చేవారు ఉన్నారు, కానీ ఒక దరిద్రుడు కోసము ఒక పాపి కోసము చనిపోయేవాడు ఈ లోకంలో ఎవరు లేరు. ఈ లోకం పుట్టినప్పుడు అది కేవలం యేసు ప్రభుకి మాత్రమే సాధ్యము అలాంటి ప్రేమ. ప్రియమైన వాళ్ళరా, మరి ఇక మార్కు సువార్తలు కూడా పదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో ఉంది. ఆయన ఆయన ఎందుకు వచ్చాడు? అనేకుల కొరకు తన జీవమును క్రయధనంగా ఇచ్చుటకు వచ్చాడు. ఆయన ప్రాణం ఇచ్చటానికి ఈ లోకానికి వచ్చాడు ఆయన మనందరి కొరకు. కావున ప్రియమైన వాళ్ళరా, మరి ఇక ఇది ఏ స్థితిలో నువ్వు ఉన్నా సరే దేవుని నుండి ఎడబాటు ఉంటే అది చాలా భయంకరమైన స్థితి. దేవుడు నీకు తోడై ఉంటే నువ్వు నీ స్థితిగతులన్నీ మార్చబడుతుంది. యోబు అంత ధైర్యంగా ఎలా బ్రతకగలిగాడు? కుమారుని కోల్పోయాడు, మరి ఇక సంపద కోల్పోయాడు, సంతానాన్ని కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు. అయినా ధైర్యంగా ఎలా ఉండగలిగాడంటే దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు. పౌలు కూడా చాలా సందర్భాలు అంటాడు, నా నీ కృప నాకు చాలు ప్రభు అని. అంటే శ్రమల్లో కూడా అది ధైర్యాన్ని ఇస్తుంది. ప్రియమైన వాళ్ళరా, ఈ లోకంలో నువ్వు ఏదైనా కోల్పోయి ఉండొచ్చు, కానీ దేవుని కృపను కోల్పోకూడదు. ఇక్కడ తండ్రి కృపను ఆయన కొంత ఎడబాటు జరిగింది. అందుకనే నా దేవా నా దేవా నా చెయ్యి ఎలా విడిచితివని ఆయన ప్రాధేయపడ్డాడు.
కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం మన కొరకు ఆయన శాపగ్రస్తుడయ్యాడు. కాబట్టి మనం ఆయన విశ్వసించుదాము, ఆయనలో మనం ఉందాము. ప్రభు ఈ మాటలు దీవించును గాక.